దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
రాజకీయం రసవత్తరంగా మారుతుంది. కడపలో మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ప్రజలు మార్పును కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే కడప ప్రజల్లో కొంత మార్పు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఏది మంచి, ఏది చెడు, ఏది న్యాయం, ఏది నేరం, ప్రస్తుతం ఈ రకమైనటువంటి ఆలోచనతో కడప ప్రజలు ఉన్నట్టుగా కొన్ని సర్వేలకు సంబంధించిన రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. దీనికి తోడు ఇద్దరు సిస్టర్స్ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కడప పార్లమెంట్ పరిధిలో ప్రతి నియోజకవర్గంలో అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా ప్రచారం చేస్తూ ఉవ్వెత్తున ఆ కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు పార్టిసిపేట్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యంగా గత అనుభవాల్ని వాళ్ళు ప్రజలతో పంచుకుంటున్నారు. గతంలో వివేకానంద రెడ్డి ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇద్దరు అన్నదమ్ములుగా ఎలాంటి రాజకీయం చేశారు, కడప ప్రజలకు ఎలాంటి మేలు చేశారు, ప్రస్తుతం అలాంటి దేమీ లేకుండా పోయిందని చెప్పి ఒకవైపు ప్రచారం చేస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు. వైఎస్ సునీత వివేకానంద రెడ్డి కుమార్తె అంటున్నారు. పులివెందులలో ఏకఛత్రాధిపత్యం కోసమే నా తండ్రిని అన్యాయంగా గొడ్డలతో నరికి నరికి చంపేశారు. ఇప్పుడు మళ్ళీ అదే ఏకఛత్రాధిపత్యం కోసం తమకు ఎదురుగా నిలబడిన ఎవరినైనా సరే ఇదే విధంగా ఖతం చేస్తామని చెప్పి తమకు బెదిరింపులు వస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా వైఎస్ షర్మిల కావచ్చు, సునీత కావచ్చు, ఇద్దరూ ప్రచారం చేస్తూ భయం గుప్పిట్లో మేము ప్రచారం చేస్తున్నాం, అన్ని తెగించి ప్రచారం చేస్తున్నాము, మా మీద దాడులకు పాల్పడ్డా సరే వెనకడుగు వేసేదే లేదు, ఈ హత్య రాజకీయాలు చేసే ప్రభుత్వాన్ని ప్రజలు దించాలి, ఈ విధంగా దారుణాలు చేసే ప్రభుత్వాన్ని, రక్తం రుచిమరిగిన ప్రభుత్వాన్ని ప్రజలు పడగొట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. షర్మిలను నన్ను చంపేందుకు కూడా కుట్ర చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. షర్మిలను నరికేస్తారా, నన్ను కూడా నరికేస్తారా, we are ready, we are ready to face, ప్రజలకు వాస్తవాలు తెలియాలి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అన్ని నియోజకవర్గాల్లో రాజకీయం ఒకలాగా ఉంటే సొంత కుటుంబంలో వచ్చినటువంటి ఈ చీలికకు సంబంధించి రాజకీయం పూర్తిగా డిఫరెంట్గా కనిపిస్తోంది కడపలో. ఈరోజు రాహుల్ గాంధీ కడపకు వచ్చారు. నా చెల్లె అంటూ షర్మిలను ఉద్దేశించి మాట్లాడారు. నా చెల్లెని గెలిపించండి అంటూ ఆమె ఆయన ప్రచారం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా సొంత చెల్లి అనుగా అనాల్సినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమో చెల్లెలతో ఏమాత్రం సంబంధం లేకుండా చెల్లెల్ని బాధ్యులను చేస్తూ నిందితులకి వాళ్లే సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ట్రాప్లో పడిపోయారంటూ విమర్శలు చేస్తున్నారు. కానీ సొంత చెల్లి కానటువంటి రాహుల్ గాంధీ కూడా ఆయన ఒక అన్నగా ఉంటానంటూ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కడపకు సంబంధించి ఉన్నటువంటి రాజకీయాన్ని కొంత విశ్లేషించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ కాల్ ద్వారా జాయిన్ అయ్యారు. అలాగే కడపలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని అందించడానికి కడప నుంచి మనకి లైవ్లో జాయిన్ అయ్యారు తిరుపతి. ముందుగా కార్తీక్తో మాట్లాడదాం. కార్తీక్, రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం ఒక రకంగా జరుగుతుంటే కడపలో చాలా డిఫరెంట్గా పరిస్థితి కనిపిస్తుంది. ఒకే కుటుంబానికి సంబంధించి గత ఐదు సంవత్సరాలకు ముందు వాతావరణం చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ అని చెప్పే పరిస్థితి ఉంటుంది. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు ఫ్యామిలీలుగా ప్రస్తుతం కనిపిస్తుంది. ఒకటి జగన్, ఇంకొకటి వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు అని చెప్తూ ఉన్నారు. ఇంత వేరియేషన్ కనిపిస్తోంది. ఐదు సంవత్సరాలు ఇంత పెద్ద మార్పు వచ్చింది వివేక హత్య తర్వాత. ప్రస్తుతం అక్కడ గ్రౌండ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఈ వ్యాఖ్యల తర్వాత ఏ విధంగా చూడాలి?
మీ వ్యాఖ్యలతో నేను విభేదిస్తాను. వాలి వైఎస్ఆర్ కుటుంబం ఇప్పటికే ఒకటిగానే ఉంది. దాంట్లో నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య అయినటువంటి వైఎస్ భారతి గారు దూరం అయిపోయారు. వైఎస్ఆర్ కుటుంబంగా విజయమ్మ, వైఎస్ఆర్ కుటుంబంగా షర్మిల, వైఎస్ఆర్ కుటుంబంగా సునీత, వాళ్ళంతా ఒకటిగానే ఉన్నారు, యూనిటీగా ఉన్నారు. వైఎస్ఆర్ని అభిమానించే జనం కూడా ఒకటిగానే ఉన్నారు. వాళ్ళు సునీతతో షర్మిలతో క్యారీ అవుతూ ఉన్నారు విజయమ్మతోటి. సో వాళ్ళంతా ఒకే కుటుంబంగా ఉన్నారు. కాకపోతే ఆ కుటుంబం నుంచి అధికారం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు దూరమయ్యారు. భారతి గారి తరపు బంధువులైనటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని కల్పించడం కోసం, అవినాష్ రెడ్డి కోసం వీళ్ళు వైఎస్ఆర్ కుటుంబం నుంచి దూరం జరిగినట్టు కడప ప్రజలైతే అర్థం చేసుకుంటున్నారు. ఒకటి. రెండోది, మనం ముందుగా అభినందనలు చెప్పాలి. ఎందుకంటే వైఎస్ షర్మిల కడప ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. వైఎస్ సునీత వైఎస్ షర్మిలకు మద్దతుగా ప పనిచేస్తూ ఉన్నారు. కడప జిల్లాలో సహజంగా ప్రతిపక్షంలో బలంగా ఉండి చాలా కాలం అధికారంలో ఉన్న టీడీపీకి కూడా ధైర్యం చాలదు. వైఎస్ఆర్ వ్యతిరేకంగా పనిచేయాలంటే, వైసీపీకి వ్యతిరేకంగా పనిచేయాలంటే టీడీపీ నాయకులకు కూడా ధైర్యం చాలదు. అందుకని గతంలో వైసీపీకి వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీ తరపున పనిచేసినటువంటి సతీష్ రెడ్డి అధికారం ఎప్పుడైతే పోయిందో అతను రాజకీయాల నుంచి కామైపోయాడు, ఇలా వైసీపీలో చేరిపోయాడు. అంటే ఆ రకమైన పరిస్థితులు కడప జిల్లాలో ఉంటాయి. రెండు వేల పంతొమ్మిది ముందు వైఎస్ వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరగటం మనం చూసాం. అంటే కడప జిల్లాలో హత్యా రాజకీయాలు ఎక్కువ. దానికి జగ రాజశేఖర రెడ్డి గారు పురుస్థా పెట్టేప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా వారసత్వ రాజకీయ వారసత్వాన్ని తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాటిని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఆ కేసుల్లో నిందితులుగా ఉన్న వాళ్ళకి ఎంపీ టికెట్ ఇస్తూ వస్తున్నారని షర్మిల, సునీత ఆరోపిస్తున్న విషయం మనకు తెలుసు. ఇంకో విషయం మనం చెప్పాలి.
అయితే కార్తీక్, షర్మిల సునీత తమ ప్రచారంలో భాగంగా మీరు నేరాల వైపు ఉంటారా, మీరు ఈ హత్య రాజకీయాలు అరాచకాలు అన్యాయాల వైపు ఉంటారా, న్యాయం వైపు ఉంటారా, అభివృద్ధి వైపు ఉంటారా తేల్చుకోండి.
రెండు వేల ఆగో ఒక విషయం చెప్తున్నాను.
కడపకి ఈ ఎన్నిక అనేది చాలా ప్రత్యేకం, ప్రపంచం మొత్తం చూస్తోంది, ప్రజలు ఎటువైపు ఉంటారని, ప్రజలు విజ్ఞతతో వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పి చాలా లోతుగా ప్రచారం చేస్తున్నారు కడప పార్లమెంట్ సెగ్మెంట్లో. నిజంగా ప్రజలు ఒక గొప్ప తీర్పిచ్చే పరిస్థితి కనిపిస్తుందా?
ఎస్, ఇక్కడ ఒక విషయాన్ని ఇందాక నేను చెప్తాను కంటిన్యూషన్గా. మొత్తం పది పా అసెంబ్లీ స్థానాలు కడపలో ఉన్నాయి. రెండు పార్లమెంటు స్థానాల్లో కడప జిల్లా పరిధిలో ఉంటుంది. అది ఒకటి కడప ఎంపీ, రెండు రాజంపేట ఎంపీ. రెండు ఎంపీలను కూడా పోయినసారి వైసీపీ గెలుచుకుంది. పది అసెంబ్లీ స్థానాలను కూడా వైసీపీ గెలుచుకుంది. అంటే కడప జిల్లా మొత్తం వైసీపీ కనుసన్నల్లో ఉంది. మొత్తం వాళ్ళ కబంధ కడప జిల్లా ఉంది. అయినప్పటికీ కూడా అదరకుండా బెదరకుండా ఒకే పచ్చ రాజకీయాలు చేస్తారనే కారణం ఉంది. రెండోది, కడప జిల్లా మొత్తం పొలిటికల్గా వైసీపీ చేతిలో ఉంది. వైసీపీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అయినా సరే ఏమాత్రం బెనకుండా కడప జిల్లాలో సునీత, షర్మిల ఇద్దరు ఆడబిడ్డలు అయి ఉండి కూడా వాడ వాడికి వెళ్ళి ప్రచారం చేశారు. షర్మిల అయితే కొంగుచాచి మీ ఓట్లు కావాలని అడిగింది. వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, న్యాయానికి నేరానికి జరుగుతున్న ఎన్నికలు, మీకు న్యాయం కావాలా నేరానికి మద్దతు ఇస్తారా చెప్పండి, న్యాయానికి మద్దతు ఇస్తారా నేరానికి మద్దతు ఇస్తారా చెప్పండి, డెవలప్మెంట్కి మద్దతు ఇస్తారా హత్య రాజకీయాలకు మద్దతు ఇస్తారా చెప్పండి. ఈ హత్య రాజకీయాలు ఒకప్పుడు కడప జిల్లాలో ఉండే, మొత్తం రాయలసీమలో ఫ్యాక్షన్ రాజకీయం ఉండేది. కానీ రాజశేఖర రెడ్డి గారు దాన్ని పులుస్తా పెట్టే ప్రయత్నం చేశారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు తీసి వచ్చా అధిక అని ఆయన పార్టీ పెట్టుకున్నాక మళ్ళీ వాటికి తెరలేపారు. కాబట్టి వాటికి పులుస్తా పెట్టాలి. రాజకీయ రాజశేఖర రెడ్డి వారసులుగా మేము ముందుకు వచ్చాం. వాటికి పులుస్తా పెట్టడం కోసం రాజశేఖర రెడ్డి గారి తమ్ముడికి హత్యకి సంబంధించిన న్యాయం కోసం మేము ముందుకు వచ్చాం. రాజశేఖర రెడ్డి వారసులుగా మేము ముందుకు వచ్చాం. మాకు మద్దతు ఇవ్వండి అని కడప ప్రజలు అడుగుతున్నప్పుడు కడప ప్రజలు కన్నీరు పెట్టుకున్నారు.
ఓకే,
ఒక రకంగా చెప్పాలంటే షర్మిలాని సునీతను చూసి, ఎందుకంటే ఆడబిడ్డలు వచ్చారు, తల్లేమో ఎవరితో ఉండలేక ఆమె అమెరికా పోయింది. సో వైఎస్ షర్మిల యొక్క కొడుకుతో కలిసి అమెరికాలో ఉంటుంది. సో కొడుకు దెబ్బ తగిలింది, రాయి తగిలింది అన్నా కానీ నమ్మలేక రాలేక.
నిన్న షర్మిల కన్నీటి పర్యంతమయ్యారు, కన్నీళ్లు పెట్టుకున్నారు ప్రెస్ మీట్లో. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డను ఒక ఆడబిడ్డనని కూడా చూడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియా సైకోలతో పర్సనల్గా కూడా అటాక్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆడ మనిషిని అన్నగా చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ చేస్తూ ఉన్నారు.
అవును, ఒకప్పుడు షర్మిల మీద ఎవరో పిచ్చిరాజు రాస్తే ఆవేశపడి మాట్లాడినటువంటి వైసీపీ నాయకులు ఇవాళ వైఎస్ షర్మిల మీద పర్సనల్గా అటాక్ చేస్తున్నారు. ఆమె రాజశేఖర రెడ్డి బిడ్డ అనేది గుర్తుంచుకుంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, క్యారెక్టరైజేషన్ చేస్తూ ఉన్నారు. అది కరెక్టా? అది రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చే గౌరవమా? ఆ కుటుంబానికి ఇచ్చే గౌరవమా? మరి వాళ్ళని ఎందుకు వైసీపీ పార్టీ సస్పెండ్ చేయటం లేదు? మళ్ళీ పైగా వాళ్ళని ఎందుకు ప్రోత్సహిస్తుంది? మళ్ళీ వైఎస్ షర్మిల అని పేరు ఎందుకు పెట్టుకుంటుంది? వైఎస్ అని ఇంటి పేరు ఎందుకు ఉంటుంది? భర్త ఇంటి పేరుగా ఉండాల్సిందని మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం షర్మిల పాదయాత్ర చేసినప్పుడు ఈ మాట ఎందుకు మాట్లాడలేదు? అదే సాక్షి పేపర్లో వైఎస్ షర్మిల అని రాశారు కదా, మరి అప్పుడు ఎందుకు రాశారు?
అవును,
వైఎస్ సాక్షి మీడియాలో వైఎస్ షర్మిలని చూపించారు కదా, అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడు ఎందుకు వచ్చింది? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నప్పుడు ఒక రకం, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంటే ఒక రకమా? అంటే రాజశేఖర రెడ్డి గారిని చంపినారు అని ఆరోపించే నిరంజన్ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చినా మీది కరెక్టు, వైఎస్ విజయమ్మని పక్కకు దోసేసి ఆమె గౌరవ పోస్ట్ పీకేసినా మీదే రైటు, షర్మిలని వ్యక్తిగతంగా తిట్టినా మీదే రైటు. అంతే కుటుంబాన్ని రోడ్డు మీద పడేస్తారు, రాజశేఖర రెడ్డి పేరుని రోడ్డును పడేస్తారు, రాజశేఖర రెడ్డి బొమ్మను రోడ్డును పడేస్తారు, రాజశేఖర రెడ్డి గారి అభిమానుని ఊచకోత కోస్తారు, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేస్తారు.
ఓకే, కటకర్తి ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి.
పైగా
కడప గ్రౌండ్లో ఉన్న సిచ్యువేషన్ ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కడప నుంచి మనకి లైవ్లో జాయిన్ అయ్యారు తిరుపతి. తిరుపతి, కడపలో ఉన్న రియల్ సిచ్యువేషన్ ఏంటి? కడప పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రచారం ఇన్ని రోజుల పాటు ప్రచారం చేశారు వైఎస్ షర్మిల, సునీత. ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? ఇవాళ చివరి రోజు కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ వచ్చారు. నా చెల్లెలు షర్మిల అని చెప్పి మాట్లాడుతూ ఆమెను గెలిపించాల్సిన అవసరాన్ని గుర్తించాలి ప్రజలు, మీరందరూ నాకు మాట ఇవ్వండి, నా చెల్లెని గెలిపిస్తున్నానని చెప్పి సభా వేదికగా మాట్లాడారు. ఒకవైపు సొంతాన్నేమో పూర్తిగా దూరమైన పరిస్థితి, ఇప్పుడు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పెద్ద నాయకుడేమో నా చెల్లి అని సంబోధిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కడప ప్రజలు ఏమనుకుంటున్నారు? గ్రౌండ్లో ఏంటి సిచ్యువేషన్? తిరుపతి.
గత రెండు రోజుల నుండి ఆంధ్రాకి సంబంధించినటువంటి కొన్ని నియోజకవర్గాలలో ManamTv పూర్తి స్థాయిలో పర్యటన చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా మీకు అందించేటటువంటి గ్రౌండ్ రియాలిటీని కూడా అందించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. పిఠాపురం కానివ్వండి, కడప కానివ్వండి, గుంటూరుకి సంబంధించినటువంటి అంశం కానివ్వండి, ఇతర ఏదైతే కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో అన్ని అంశాలలో మీకు పూర్తి స్థాయిలో డీటెయిల్స్ కూడా అందించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అయితే ఇక్కడ కడపకు సంబంధించిన అంశం మనం మాట్లాడుకుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి బి టీం పూర్తి స్థాయిలో వైఎస్ షర్మిల పైన దాడి చేయడానికి అనేక మార్లు ట్రై చేసినారు. ట్రై చేసినప్పటికీ కూడా వైఎస్ షర్మిల ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ని నియంత పరిపాలనను గద్దెదించడానికి ఆమె కీలక పాత్ర పోషించినటువంటి విషయం మనందరికీ తెలిసింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం వైఎస్ షర్మిల తన సొంత చెల్లెను సింపుల్ గా చాలా లైట్ తీసుకుంటా ఉన్నాడు. కానీ షర్మిలను లైట్ తీసుకుంటా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి పతనానికే కావచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఎందుకంటే ఎప్పుడైతే కేసీఆర్ ని గద్దెదించాలనేటటువంటి ఆలోచన షర్మిలకు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి వైఎస్ షర్మిల మద్దతు ఇచ్చింది. మద్దతు ఇచ్చినప్పుడు వైఎస్ షర్మిలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ టీపీ పార్టీ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీతో కొలాబరేట్ అయ్యిందో షర్మిలకు సంబంధించినటువంటి ఓట్లు కూడా చీలిపోయి కాంగ్రెస్ పార్టీ పడ్డది. అప్పుడు వైఎస్ షర్మిల హ్యాట్రిక్ కొట్టింది. కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు స్థానాలతో విజయం సాధించినటువంటి పరిస్థితి. సేమ్ వైఎస్ షర్మిలను మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టడానికి ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి ఆనవాలు లేక లేకుండా ఉండడానికి వైఎస్ షర్మిల తెలంగాణ నుండి ఆంధ్రకు సంబంధించినటువంటి ఎన్నికల టైంలో అక్కడికి పోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుండి ఆమె కొత్త ఒక కీలకమైనటువంటి వ్యూహాన్ని రచిస్తా ఉన్నది. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇది మొత్తం కూడా ఈ జనసేనకి I mean ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీ ఉందో వైఎస్ఆర్సీపీ, ఈ పార్టీని ఖతం చేయడానికి రేవంత్ రెడ్డి షర్మిలతో కీలకమైనటువంటి వ్యూహాన్ని రచిస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇంకోటి గ్రౌండ్ రియాలిటీ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేస్తే చాలా క్లియర్ గా భారతమ్మ ఎవరైతే భారతి ఉందో ఆ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ భార్య భారతి మమ్మల్ని బెదిరిస్తా ఉంది, మమ్మల్ని చంపేటటువంటి కుట్ర చేస్తా ఉన్నారు, మా పైన దాడి చేయడానికి రెడీగా ఉన్నారు, ఆ దాడులకు మేము భయపడము, దాడులకు ఎట్టి పరిస్థితులలో మేము తలవగ్గము అంటూ కూడా వైఎస్ షర్మిల సునీతమ్మ ఇద్దరు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు వలి గారు. ఇంకోటి ఏంటంటే నర్సంపేటలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వైఎస్ షర్మిల అనేకమైనటువంటి దాడులను అడ్డుకున్నది. ఆమె బస్సుని తగలబెట్టేటటువంటి ప్రయత్నం చేసిరు నర్సంపేటలో, పోలీసులు ఆమెను అడ్డుకునే ప్రయత్నం చేసిన పోలీసులు అరెస్ట్ చేసిరు. వైఎస్ షర్మిలను కొట్టినటువంటి దాఖలాలు చూసినాం, వైఎస్ షర్మిల జైలుకు పోయినటువంటి దాఖలాలు కూడా చూసినాం. అనేకమైనటువంటి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీని వంచినటువంటి షర్మిల అక్కడ మన సొంత అన్నను ఖచ్చితంగా రాజకీయంగా పెట్టడం హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది.
సో తిరుపతి, కడపలో ఉన్నటువంటి గ్రౌండ్లో నిజమైన పరిస్థితిని మీరు గత కొన్ని రోజులుగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున భారతి ప్రచారం చేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అవినాష్ రెడ్డి ఆయనకు సంబంధించిన అనుచరులు ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా జగన్ సతీమణి భారతి చేస్తున్నారు. ముఖ్యంగా ఇటువైపు షర్మిల కావచ్చు, సునీత కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. సో ఈ రెండు ఫ్యామిలీస్కి ఉన్నటువంటి తేడా ఏంటి, ప్రజలు గమనించింది ఏంటి, ఎక్కడికక్కడ ఎవరికన్నా వ్యతిరేకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుందా, ఎవరికి అనుకూలమైన సిచ్యువేషన్ కనిపిస్తోంది?
ఇక్కడ అవినాష్ రెడ్డికి సంబంధించి ఆల్రెడీ నాకు తెలిసి అయితే మీరు ఎప్పటి నుండో గత ఐదు సంవత్సరాల నుండి మాట్లాడుతూ ముందుకు వస్తా ఉన్నారు. అవినాష్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఒక క్రిమినల్ అనేటటువంటి ఒక మచ్చ ఉన్నటువంటి వ్యక్తి, మనం చెప్తలేము, చాలా మంది మాట్లాడుతున్నటువంటి మాటల ప్రకారం చెప్తా ఉన్నా. ఇక భారతికి సంబంధించినటువంటి అంశం, ఎస్ అదే నేను చాలా క్లియర్ గా పబ్లిక్ చెప్తున్నటువంటి మాట ప్రకారం అవినాష్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆయన కుటుంబంలో ఆయన ఒక కలహం సృష్టించిండు, ఆయన సొంత వాళ్ళ కుటుంబ సభ్యుడినే చంపేసిండు అనేటటువంటి అనేకమైనటువంటి ఆరోపణలు కూడా తెరపైకి వచ్చినాయి.
అంటే సిబిఐ ఛార్జ్షీట్లోనే ఉంది కదా, సిబిఐ ఛార్జ్షీట్.
కాబట్టి అవినాష్ రెడ్డి అక్కడ కడపలో తిరిగితే ఆయన విస్మరించేటటువంటి పరిస్థితి లేదు. అవినాష్ రెడ్డి మాట్లాడుతుంటే కూడా ఆయన మాటలను పట్టించుకునేటటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కడపలో లేనటువంటి పరిస్థితి. ఇక భారతి అంటారా, ఈ మధ్య కాలంలో మీరు సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు చూస్తుంటారు, భారతమ్మ తిరుగుతా ఉంటే భారతమ్మ వెనకాల కేవలం వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అడపా దడప ఒక పది పదిహేను మంది పేడ్ బ్యాచ్ తిరుగుతా ఉన్నారు తప్ప ఆమె వెనకాల ఎవరు తిరిగేటటువంటి పరిస్థితి లేదు.
పైగా ప్రజలు నిలదీస్తున్నారు కదా, పైగా అనేక విషయాల మీద.
ఆమె వెనకాల ప్రజలు నిలదీస్తా ఉన్నారు, తిడుతా ఉన్నారు, మాట్లాడుతా ఉన్నారు. ఆయన చెప్పినటువంటి తప్పులు, ఆయన ఆడినటువంటి పొలిటికల్ డ్రామాలు ఇప్పుడు ఉచ్చు బిగిస్తున్నది.
హిందీ పిల్ల హిందీ పిల్ల దగ్గర
ఒక క్రిమినల్ పొలిటీషియన్ కి మేము ఓటు వెయ్యము అంటూ కూడా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మాట్లాడుతున్నటువంటి మాటలు.
కట్ చేయండి తర్వాత ఎయిటీన్లో.
తర్వాత ఇక్కడ వైఎస్ షర్మిలమ్మను పాపం ఆమె ఎల్లో చీర కట్టుకుంటా ఉంటే ఆమె పసుపు రంగు చీర మీద కూడా కామెంట్ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా తెలివికల్లో ఉన్నట్టుగా ఉన్నారు. వాళ్ళు చాలా క్లియర్ గా పోయి మైక్ పెట్టినా కూడా షర్మిలమ్మను సొంత చెల్లెనే దూషించినటువంటి ముఖ్యమంత్రి రేపు ప్రజలకు కష్టాలు ఉన్నదంటే పట్టించుకుంటాడా? సొంత చెల్లెనే కామెంట్ చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సమస్య ఉన్నదంటే జగన్మోహన్ రెడ్డి పట్టించుకునే పరిస్థితి ఉంటుందా అని చెప్పి చాలా మంది క్వశ్చన్ చేస్తా ఉన్నారు. తర్వాత సునీతమ్మ కొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ ని ఇక్కడ సునీత గారు కూడా రేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎట్లా చనిపోయిండు వివేక్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి, ఏ విధంగా చనిపోయిండు, ఎట్లా చంపేసిరు, ఏది కోడికత్తి ఏమో జగన్మోహన్ రెడ్డి పైన కోడికత్తి ఉంటుంది, అదో పెద్ద డ్రామా. తర్వాత వివేక్ కి సంబంధించినటువంటి హత్య కేసు అనేటటువంటి ఇంకో డ్రామా. తర్వాత ఈ మధ్య కాలంలో రాళ్లతోటి కొట్టించుకోవడము, కన్ను పైన ఇక్కడ ఇక్కడ దెబ్బ తాకడము, ఇక్కడ ఉన్నటువంటి ప్లాస్టర్ లెఫ్ట్ సైడ్ రావడము, ఇక్కడ ఉన్నటువంటి ప్లాస్టర్ ఏలుకోవడము, ఏలుకున్నటువంటి ప్లాస్టర్ కాలు పోవడం, ఇది ఒక పెద్ద పొలిటికల్ డ్రామా ఆడుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గెలవడానికి అనేకమైనటువంటి మాస్టర్ స్కెచ్ పన్నుతా ఉన్నాడు. కాబట్టి మేము ఓటు వేయము అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా క్లియర్ చెప్తాం.
ఓకే తిరుపతి, ఒక్క నిమిషం మీరు ఉండండి. కట్టా కార్తీక్, ప్రధానంగా ఇవాళ రాహుల్ గాంధీ వైఎస్ రాజశేఖర రెడ్డిని పేరు తలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన ఆదర్శాలు అందరూ ఫాలో అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన విలువలు ఏవైతే ఉన్నాయో, ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో పార్లమెంట్లో వినిపించాలంటే వైఎస్ షర్మిలను గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు పూర్తిగా కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు, షర్మిల వెంటే ఉన్నారు, మా వెంటే ఉన్నారని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. సో ఎట్లా చూడాలి ఈ కామెంట్స్ని?
ఎస్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉండి ఆయన చనిపోయారు. పైగా ఆయన చివరి కోరిక చాలాసార్లు సభా వేదిక మీద చెప్పారు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయటమే తన చివరి కోరిక అని చెప్పి చెప్పారు. ఆ విషయాన్ని షర్మిల ప్రస్తావిస్తున్నారు. కాకపోతే ఏంటంటే కుటుంబం మీద ప్రేమ, అన్న మీద ప్రేమతో అన్న కొత్త పార్టీ పెట్టినప్పుడు అన్న ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని మంచి చేస్తాడు, రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని ముందు తీసుకెళ్తాడు, అన్నకు ముఖ్యమంత్రి పదవి కాంగ్రెస్ ఇవ్వలేదు కదా అన్నకు సపోర్ట్ చేసింది. కానీ చివరికి అన్నే ఛార్జ్షీట్లో రాజశేఖర రెడ్డి పేరు పెట్టించాడని చెప్పి తెలుసుకున్నాక అన్నతో విభేదించింది. ఇప్పుడు మొన్న మధ్య ఆ విషయాన్ని కూడా బయటపెట్టింది. అది కాక కూడా షర్మిల చాలా మాట్లాడి చెప్పింది వాస్తవాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాననే భయంతో లండన్ పారిపోబోతున్నాడు, ఎందుకంటే అనేకమైన కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి, ఆ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి ఏపీకి రాడు, ఒకవేళ వైసీపీ గెలిస్తే వస్తాడు, రాకపోతే రాడు అన్న విషయాన్ని కూడా షర్మిలని చెప్పింది. నిజానికి ఈ విషయాలన్నీ మాట్లాడడానికి టీడీపీ, జనసేన ఎంతో కొంత సంకోచిస్తూ ఉంటాయి. కానీ ఏమాత్రం సంకోచం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని మొదటి నుంచే చూసి పెరిగినటువంటి షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇలాంటి వాస్తవాలు చెప్పడం అనేటువంటి సంచలనం ఒక రకంగా చెప్పాలంటే. అది పక్కన పెడితే అసలు కడప జిల్లాలో షర్మిల పోటీ చేయటం, కడప జిల్లాలో షర్మిల ప్రచారం చేయటం, కడప జిల్లాలో వైఎస్ఆర్టీపీ కంచుకోటను బద్దలు కొట్టే పరిస్థితిలోకి షర్మిల రావటం అనేటువంటిది నిజంగా ఒక ఆసక్తికరమైన పరిణామం. ఆమెకి సునీత మద్దతు తెలపడం కూడా, ఎందుకంటే ఇద్దరు ఆడవాళ్ళు చాలామంది మహామహులు ప్రయత్నం చేశారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు బతుకున్నగా కాంగ్రెస్ కంచుకోట ఉన్నటువంటి కడప జిల్లాను బద్దలు కొడదామని, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అంటే రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టి ఆ రోజు పోటీ చేయడం జరిగింది. అరవై ఏడు స్థానాలతో ప్రతిపక్ష స్థానం రావడం జరిగింది. దశాబ్ద కాలంగా వైసీపీ కంచుకోటగా ఉన్న కడప జిల్లాను బద్దలు కొట్టడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా వాళ్ళందరికీ సాధ్యం కాదు షర్మిల బద్దలు కొడతా ఉంది. నిజానికి వైఎస్ఆర్సీపీ ఇలా అధికారంలో ఉండటం అడ్వాంటేజ్గా తీసుకుని కడప జిల్లాలో గెలుస్తుంది, కడప పార్లమెంట్ కూడా గెలవచ్చేమో కానీ, ఎందుకంటే పోల్ మేనేజ్మెంటు కాంగ్రెస్ పార్టీ బలంగా లేకపోవటం, వైసీపీ పార్టీ బలంగా ఉండటం, వైసీ వైసీపీ పార్టీ అధికారంలో ఉండటం, పోల్ మేనేజ్మెంట్ చేసుకోగలగటం, ఎన్నికల సిబ్బంది వాళ్ళ చేతుల్లో ఉండటం, ఇవన్నీ కారణాల చేత వైసీపీ గెలిస్తే గెలవచ్చేమో కానీ వైసీపీ అధికారంలోకి ఒక్కసారి దిగిపోతే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కడప జిల్లాలో వైసీపీ పార్టీ లేకుండా చేసి కాంగ్రెస్ పార్టీని స్థాపించడానికి షర్మిల రెడీగా ఉంది. మీరు క్లియర్గా ఒక విషయాన్ని గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ని గమనించండి, షర్మిల గారి స్పీచ్ని గమనించండి. షర్మిల గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆరోపణ చేయాలన్నా, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, ఇంకెవరి మీద చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు పేపర్ చూడకుండా ఏ కామెంటు చేయలేరు, ఏ మాట చెప్పలేరు. కానీ అప్పటికప్పుడు షర్మిలని మీరు ఏ ప్రశ్న అడిగినా సరే వితౌట్ ఎనీ పేపర్ ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వగలదు, గట్టిగా కూడా తను అనుకున్న వాదన చెప్పగలదు, స్క్రిప్ట్ లేకుండా చెప్పగలిగి ప్రతి విషయం మీద అవగాహన ఉన్న వ్యక్తి షర్మిల.
యాక్చువల్గా ఇది రాజశేఖర రెడ్డి గారి వారసత్వం. రాజశేఖర రెడ్డి గారు కూడా ఏ రోజు పేపర్ చూసి స్పీచ్ చెప్పిన వ్యక్తి కాదు.
అవును,
అలాంటిది షర్మిల అలా చెప్పగలుగుతుంది అంటే రాజశేఖర రెడ్డి వారసత్వం షర్మిల అని కడప ప్రజలు అనుకున్నారు.
ఎస్ your right.
మీకు విషయాన్ని కూడా గుర్తు చేస్తా, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిల చేసిన పాదయాత్ర కారణంగానే, విజయమ్మ ఆ రోజు పులివెందుల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన కారణంగానే వైసీపీ పార్టీకి సింపతి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు అయ్యారు. విజయమ్మ లేకుండా, షర్మిల లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు కాలేదు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఇవాళ ముఖ్యమంత్రిగా ఎదిగారంటే దానికి వెనకాల ఖచ్చితంగా విజయమ్మ, తర్వాత షర్మిలమ్మ సాక్రిఫైస్ ఉంది. అది కాక వైఎస్ వివేకానంద రెడ్డి గారి సపోర్ట్ ఉంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఏమో మర్డర్ కాబట్టారు, షర్మిల, సునీత మరియు విజయమ్మ గారేమో ఆ కుటుంబం నుంచి వెలివేయబడ్డారు. అంటేనే పరిస్థితిని కడప జిల్లా ప్రజలు చూసి ఒకప్పుడు ఉమ్మడిగా ఉన్నటువంటి వైఎస్ వైఎస్ఆర్సీపీ కుటుంబం, రాజశేఖర రెడ్డి కుటుంబం ఇవాళ విడిపోవటానికి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇవ్వటమే కారణం. అందుకనే అధికారం దించేస్తే కళ్ళు మళ్ళీ ఆకాశం నుంచి భూమి మీదకి వస్తాయని కడప ప్రజలు భావిస్తున్నట్టు మనకు అర్థమవుతా ఉంది.
కట్టగారికి ఇంతకుముందు తిరుపతి ఒక వ్యాలిడ్ పాయింట్ లేవనెత్తారు. భారతి స్వయంగా బెదిరింపులకు పాల్పడుతున్నారు. వైఎస్ షర్మిల, వైఎస్ సునీత ఇంత భయంకుపిట్లో ప్రచారం చేసుకోవడం కావచ్చు, ఇక తమకు అడ్డొస్తున్నామని చెప్తే మమ్మల్ని నరికేయటానికి కూడా వీళ్ళు సిద్ధపడతారు అని చెప్పి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు సునీత చేసిన పరిస్థితి ఉంది. సో నిజంగానే అంతటి దారుణానికి ఒడిగట్టే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా? నిజంగా తమకు రాజకీయంగా ఎవరైనా అడ్డొస్తున్నారని చెప్తే ఈ రకమైన పరిస్థితికి తెగబడే ఛాన్స్ ఉందా?
ఎస్, అంటే వాళ్ళ చరిత్ర చూసినప్పుడు గతంలో అనేక ఉదాహరణలు వివేకానంద రెడ్డి గారి మరణ చూసినప్పుడు జరగవచ్చు అనే ఒక అనుమానం ఉంది. నిజానికి సునీత మీద, షర్మిల మీద ఏమైనా దాడి జరిగితే అది ఖచ్చితంగా వైసీపీ పని అనే విషయం రాష్ట్రం మొత్తం తెలిసింది కాబట్టి, ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాజకీయంగా ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఒక నిమిషం ఎన్నికల్లో ప్రభావం చూపించింది. ఎందుకంటే రాయిదాడి చేపి రాయిదాడినే నమ్మలేదు, అలాంటిది షర్మిల సునీత మీద దాడి జరిగితే జనం ఊరుకుంటారా అనేది భయపడి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీయో షర్మిల సునీతని ఏమీ చేయలేదు. కానీ మామూలుగా అయితే ఏదైనా చేస్తారేనో భయం షర్మిలకి సునీతకు ఉంది. కానీ భయానిక వాతావరణంలోనే నిజానికి ఆ పరిస్థితుల్లోనే వాళ్ళు ప్రచారం చేశారు. భయానికి తలకొకుండా డేరుగా వెళ్ళి ప్రచారం చేశారు. నిజానికి కడప జిల్లాలో ఫ్యాక్షన్ రాజకీయాలు బలంగా ఉంటాయని దాన్ని చెప్పడానికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ ఒక ఉదాహరణ. అంతకు ముందు కూడా అనేక మర్డర్లు ఉన్నప్పటికీ కూడా లేటెస్ట్గా అందులోనూ ఒక సీఎంకి తమ్ముడు, ఒక మాజీ సీఎంకి తమ్ముడు, ఒక సీఎంకి బాబాయ్, అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడికి బాబాయ్, అలాంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారికి రక్షణ లేదు, అతను కూడా చంపగలిగారు అంటే కడప జిల్లా ఫ్యాక్షన్ రాజకీయాల గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన లేదు. మరి అలాంటి చోట కూడా వైసీపీకి బెదరకుండా జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ గారి బెదిరింపులకు ఏమాత్రం లొంగకుండా ఖచ్చితంగా తమ అనుకునే న్యాయం వైపు నిలబడటం, ప్రచారం చేయటం, ప్రజల్లోకి వెళ్ళటం, నిలబడి కడప పార్లమెంట్ స్థానంలో పోటీ చేయటం అనేది ఆడబిడ్డలుగా ఉన్న షర్మిల, సునీత అనేది వాళ్ళకి నిజంగా అభినందనలు చెప్పాల్సిన విషయం ఉంది.
సో ఓకే కట్టగారి ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. తిరుపతి, కడపలో ఉన్నటువంటి స్థానికులు ఏమనుకుంటున్నారు?
వాళ్ళ ప్రభావం కడప జిల్లాలో ఎంత ఉందో లేదో తెలియదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం చాలా ఉంది. ఇవాళ కూటమికి ఒక వేవ్ రావటంలో, వైసీపీకి వ్యతిరేక పవనాలు వీయటంలో, జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ప్రజల్లోకి వెళ్ళటంలో ఖచ్చితంగా షర్మిల, సునీత బలంగా పనిచేశారు అనేది చెప్పొచ్చు.
ఓకే ఓకే తిరుపతి, కడపలో ఉన్నటువంటి ఓటర్స్ ఏమనుకుంటున్నారు? మీరు చాలామంది స్థానికులతో మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. నేరం ఒకవైపు కనిపిస్తుంది, నేరం చేసిన నిందితులు ఒకవైపు కనిపిస్తున్నారు, మరొక వైపు తండ్రిని అన్యాయంగా చంపారని చెప్తున్నారు, మాకు అన్యాయం జరిగిందని చెప్తున్నారు, న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు, రాజకీయంగా వీళ్ళని బొందబెట్టాలని ఒకళ్ళు చెప్తున్నారు, మాకు ఇక్కడ గనక రాజకీయంగా మనల్ని గెలిపిస్తే గనక అభివృద్ధి చూపిస్తామని వీళ్ళు వీళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా కడప ఓటర్స్ మనసులో ఏముంది? మీరు వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎలాంటి స్పందన వచ్చింది?
వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వైఎస్ షర్మిలకు కొంత పాజిటివ్ కనబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే షర్మిల గారు సొంత అన్న పైన, ఆయనే దాదాపు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము, సంక్షేమ పథకాలు ఇచ్చినాము, అనేక స్కూళ్లు కట్టించినాము, ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియము, పైసలు ఇచ్చినాము, అది ఇదని చెప్తా ఉంటాడు. సరే, ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు పక్కన పెట్టినా కూడా ఆయన పైన ఒక థర్డ్ గ్రేడ్ క్రిమినల్ పొలిటీషియన్స్ ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు అనేటటువంటి పేర్లు ఉన్నాయి. వీళ్ళు అవినీతి చేసిరు, అక్రమాలు చేసిరు, వాళ్ళు అనేక అక్రమాలకు పాల్పడ్డారు, అనేక అరాచకాలు చేసిరు అనేటటువంటి పేరు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకుల మీద ఉన్నది. అప్పుడు వైఎస్ షర్మిల కూడా సొంత అన్న గురించి ఎవరికి తెలియనటువంటి పచ్చి నిజాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా క్లియర్ గా వాళ్ళు వాళ్ళు అంటున్నటువంటి మాట ఏంటంటే, సొంత చెల్లమ్మ అన్న గురించి మాట్లాడుతా ఉంది, అన్న చేసినటువంటి అక్రమాల గురించి చెప్తా ఉంది, అన్న చేసినటువంటి అవినీతి గురించి చెప్తా ఉంది. అంటే సొంత చెల్లెనే పట్టించుకోనటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు ప్రజలను ఎక్కడ పట్టించుకుంటాడు? రేపు ప్రజల గురించి ఏం ఆలోచన చేస్తాడు?
అందులో తిరుపతి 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 జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ పిలిచేది నా అవ్వ, నా తాత, నా అమ్మ, నా అన్న, నా చెల్లి అని పిలుస్తూ ఉంటాడు.
సొంత చెల్లె పైన
కానీ సొంత కుటుంబంలో అమ్మని దూరం చేశాడు, సొంత కుటుంబంలో చెల్లిని దూరం చేశాడు. కానీ పైకి మాత్రం ఇలా చెప్తూ ఉంటాడు. ఇది ప్రజలు అనుకుంటున్న మాట.
ఇక్కడ ఉన్నటువంటి జనాలు కూడా అదే చెప్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి గెలవడం కోసం, ఇక మీకు చెప్పొద్దు, గెలవడం కోసం ఏ గడ్డన తింటాడు, ఆయన ఏదన్నా చేయగలుగుతాడు. అంటే కొన్ని మాట్లాడలేము మనము, ఎందుకంటే మనకున్నటువంటి కొన్ని లిమిట్స్ ప్రకారమే మాట్లాడుతూ ఉంటాం మనం.
వద్దులే వద్దులే ఆ పదాలు వద్దులే మనకి.
కానీ అంటే చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఆ విధంగా మాట్లాడుతా ఉన్నారు.
అవును,
జగన్మోహన్ రెడ్డి గెలవడానికి ఏదన్నా చేసే అవసరం అంటే కుటుంబాన్ని కూడా వదిలిపెట్టుకునేటటువంటి వ్యక్తి, అంతేందుకు సొంత బాబాయిని ఇబ్బంది పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తల్లిని ఇబ్బంది పెట్టడం పెద్ద లెక్కన, వాళ్ళ చెల్లెని బలి చేయడం పెద్ద లెక్కన, లేకపోతే వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడం పెద్ద లెక్కన.
Okay
ఖచ్చితంగా ఆయన ఏమన్నా చేయొచ్చు, కానీ ఈసారి మాత్రం వైఎస్ఆర్ సిపికి మేము ఓటు వేయాలా వద్దు అనేది మా మదిలో ఉంది.
right
మేము అక్కడ బ్యాలెట్ బాక్స్ దగ్గర పోయిన తర్వాత, ఓటుకు సంబంధించినటువంటి మిషన్ దగ్గర పోయిన తర్వాత మా ఆలోచన విధానం డిఫరెంట్ కోణంలో ఉంటది. మేము ఇప్పుడు ఏం చెప్పలేము, కానీ మేము ఎవరికి ఓటేయాలో మాకు చాలా బలంగా తెలుసు అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాట.
యా సో మొత్తానికి కడప రాజకీయం చాలా రసవత్తరంగా సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఈ చేరికను చాలా స్పష్టంగా కడప ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. నేరానికి న్యాయానికి జరుగుతున్నటువంటి సమరంగా ఇది కనిపిస్తోంది.